హాయ్ అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. ఈరోజు అయితే టమాటా రోటి పచ్చడి చేశానండి నేను. ముందుగా కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. డైరెక్ట్గా అట్లనే వేసుకుంటే పచ్చిమిర్చి పేలుతూ ఉంటాయి.
¿Cómo será mi piel junto a tu piel, cardo o ceniza como
దాంట్లోనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొన్ని పల్లీలు,
si he de fundir mi espacio frente al tuyo? ¿Cómo será tu cuerpo al recorrerme y cómo mi corazón si estoy
ధనియాలు, జీలకర్ర. ధనియాలు మీ ఆప్షన్ అండి, మీకు కావాలి అనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ధనియాలు అయితే ఆప్షనల్, కానీ ధనియాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళైతే ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి ధనియాలు వేసి టమాటా పచ్చడి.
Se quebrará mi voz cuando
మంచిగా వేగిపోయాయి కదా పల్లీలు, ఇంకా మిర్చి, ధనియాలు ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. రోటి పచ్చడి అన్నది మళ్ళీ మిక్సీ జార్లో పట్టడం అది ఏంటి అని అనుకుంటారేమో, ఇక్కడ రోలు లేదు మా దగ్గర, అందుకే నేను మిక్సీ జార్లోనే పట్టుకుంటున్నా. అంటే రోటి పచ్చడి అంటే నిల్వ పచ్చడి వేరుంటుంది, రోటి పచ్చడి వేరుంటుంది కదా, అందుకని చెప్పి నేను రోటి పచ్చడి అని అన్నానండి. చూసారు కదా మంచిగా వేగిపోయాయి అన్నీ. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేసుకుందాం.
¿Cómo será el gemido
చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొత్తిమీర,
y al escapar mi vida entre la tuya y como el letargo al que
టమాటా తొందరగా ఉడికిపోవాలంటే ఉప్పు వేసుకోండి, ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది, అందుకే నేను ఉప్పు కూడా వేసుకున్నాను. అంతే, మంచిగా కలుపుకొని మంచిగా టమాటా మంచిగా ఉడికిపోవాలండి మొత్తం. మూత పెట్టి ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతుంది. చూసారు కదా వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది ఇప్పుడే, వాటర్ అంతా బయటకు వచ్చి మంచిగా కుక్ అవుతూ ఉంది.
Pero cómo serán mis despertares.
చూసారా, ఉడికిపోయిందండి టమాటా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని చల్లారబెట్టుకోవాలి. టమాటా మొత్తం చల్లారిపోవాలండి మనం ఉడికించుకున్నది. నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకున్నా. మీరు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టండి. ఉప్పు ఇందాక మనం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. అంతే అండి, వేడివేడి అన్నంలోకైనా, దోశలలోకైనా, చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.